హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీ ముందుకైతే ఒక spacious and luxurious 3 BHK ఫ్లాట్తో వచ్చాను ఫ్రెండ్స్. ఫ్లోర్కి ఒక్క ఫ్లాట్ ఉంటుంది, బిల్డింగ్ ఈస్ట్ ఫేసింగ్ ఏ ఉంటుంది అండ్ ఫ్లాట్ కూడా ఈస్ట్ ఫేసింగ్ ఏ ఉంటుంది ఫ్రెండ్స్. అండ్ చూస్తున్నారు ఫ్రెండ్స్, సిట్ అవుట్ చాలా పెద్ద సిట్ అవుట్ అయితే ఇచ్చారండి. ఇండిపెండెంట్ హౌస్ లాగా అయితే ఉంటుంది అండ్ గేట్స్ కూడా ప్రొవైడ్ చేశారు. అండ్ లోపలికి ఎంటర్ అవుతే లివింగ్ స్పేస్ అండి ఇదంతా కూడా. అండ్ టీవీ యూనిట్ చూస్తున్నారు, ఒక ఎలిగెంట్ అండ్ అట్రాక్టివ్ డిజైన్ అయితే ప్రొవైడ్ చేశారు. అండ్ సీలింగ్ కూడా డిఫరెంట్ డిజైన్ అయితే ప్రొవైడ్ చేశారు ఫ్రెండ్స్. ఎవరైతే ఒక పెద్ద త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కోసం చూస్తున్నారో వాళ్ళకి బెస్ట్ ప్రాపర్టీ అండి. అండ్ మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్ తో మంచి ప్రైమ్ ఏరియాలో ఉన్నటువంటి ఈ ప్రాపర్టీ వచ్చేసి కార్ పార్కింగ్ తో 2570 SFT ఉంటుందండి. 2570 SFT తో కార్ పార్కింగ్ తో అయితే ఉంటుంది ఫ్రెండ్స్. అండ్ డైనింగ్ కూడా సపరేట్ గా ఉంది చూస్తున్నారు. అండ్ డైనింగ్ కూడా 6 సీటర్ డైనింగ్ వేసినా కానీ ఇంకా స్పేషియస్ గా అయితే ఉంటుంది ఫ్రెండ్స్. అండ్ క్రోకరీ యూనిట్ పెట్టుకోవడానికి ఈ విధంగా ఇచ్చారు. అండ్ ఒక మంచి త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అంటే మిస్ చేసుకోకండి, కేవలం ఒకే ఒక్క ఫ్లాట్ ఉంది. అండ్ పూజ కూడా సపరేట్ గా ఈ విధంగా పూజ రూమ్ కూడా ప్రొవైడ్ చేశారండి చూస్తున్నారు. అండ్ పూజ రూమ్ కూడా ఒక బిగ్ సైజ్ పూజ రూమ్ కూడా ప్రొవైడ్ చేశారండి. ఒక ముగ్గురు నలుగురు మనుషులు కూర్చొని పూజ చేసుకునే విధంగా అయితే పూజ రూమ్ కూడా ప్రొవైడ్ చేశారు. అండ్ ప్రాపర్టీ లొకేషన్ వచ్చేసి విజయవాడ విజేత సూపర్ మార్కెట్ కి అతి దగ్గరలో ఉంటుందండి. కేవలం 700 మీటర్ల డిస్టెన్స్ లో ఉంటుంది. కరెన్సీ నగర్ కి అతి దగ్గరలో ఉంటుంది. రామచంద్ర నగర్ ఏరియాలో ఉంటుందండి. మహానాడు రోడ్ లో నుంచి అయినా రావచ్చు. అండ్ కిచెన్ చూస్తున్నారు, ఒక స్పేషియస్ కిచెన్ అయితే ప్రొవైడ్ చేశారండి. ఫుల్లీ మాడ్యులర్ కిచెన్ ప్రొవైడ్ చేశారు. అండ్ ప్లింత్ ఏరియా వచ్చేసి అప్రాక్సిమేట్ గా 2000 SFT plinth area ఉంటుంది. 2000 SFT plinth area. And bedrooms కి అయితే లాక్ చేస్తుందండి, చూపించలేకపోతున్నాము. కేవలం ఒకే ఒక్క ఫ్లాట్ అవైలబుల్ గా ఉంది. అండ్ చూస్తున్నారు యూటిలిటీ ఏరియాలో కూడా మంచిగా గ్రిల్స్ తో పాటు మీరు ఏ చిన్న వర్క్ కూడా చేయించుకోవాల్సిన అవసరం లేకుండా రెడీ టు ఆక్యుపై స్టేజ్ లో ఉందండి. తార్ రోడ్ ఉంటుంది అండ్ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కూడా ఉంటుంది. కృష్ణా వాటర్, మున్సిపల్ వాటర్ కూడా వస్తాయి. అండ్ 33 ఫీట్ రోడ్ ఉంటుందండి. అండ్ సీలింగ్ ఈ విధంగా ప్రొవైడ్ చేశారు ఫ్రెండ్స్, మిస్ చేసుకోకండి. ఫస్ట్ ఫ్లోర్ లో ఒక్క ఫ్లాట్ మాత్రమే అవైలబుల్ గా ఉంది. టోటల్ 5 ఫ్లోర్స్ అపార్ట్మెంట్ అండి ఇది. అండ్ రేట్ వచ్చేసి 1,50,00,000 చెప్తున్నారండి. అండ్ ప్రైస్ కూడా ఫిక్స్డ్ ప్రైస్ కాదు, నెగోషియేషన్ ఉంది. తప్పకుండా రేట్ కూడా మాట్లాడొచ్చు. అండ్ ఈ ప్రాపర్టీకి సంబంధించిన మరింత ఇన్ఫర్మేషన్ కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న కాంటాక్ట్ నెంబర్ కి కాల్ చేయండి ఫ్రెండ్స్. అండ్ అదే విధంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి ఫ్రెండ్స్. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ తో మీ ముందుకు వస్తాము. Thank you, thank you so much. This is Murali signing off.